Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే చాలా రోజులైందనమాట డైలీ వ్లాగ్ పెట్టక. సో ఇవాళ అయితే పెడదాము అనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడే అయితే హెడ్ బాత్ చేశాను. ఇంకైతే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. వ్లాగ్లోకి అయితే వ్లాగ్లోకి అయితే వెళ్దాం. కంటిన్యూస్గా చూసేయండి. చిన్న వ్లాగే అనమాట. చాలా రోజులైంది డైలీ వీడియోస్ పెట్టకని స్టార్ట్ చేశాను అనమాట. ఏంటంటే టెన్ ఇయర్స్ బ్యాకే కార్ నేర్చుకున్నాను, కానీ మళ్ళీ మర్చిపోయినట్టు అయిపోయిందనమాట. ఎక్కువ అయితే రివర్స్ టర్నింగ్స్ దగ్గర బాగా నేర్చుకోవాలి. స్ట్రైట్ రోడ్లో అయితే బాగానే వెళ్తున్నా, కొంచెం రివర్స్ అవి ఎటు మనం లెఫ్ట్ టర్న్ చేస్తే వీల్స్ ఎటు తిరుగుతున్నాయా ఏందనేసి. ఇక్కడ మా ఇంటి వెనకైతే ఒక వెంచర్ ఉందన్నమాట. అక్కడ ఎక్కువ రోడ్స్ ఉన్నాయి. సో మనకు అక్కడ అనుకో రివర్స్ మంచిగా వస్తుంది కదా అని చూ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ త్రీ డేస్ నుంచి వెళ్తున్నా, డైలీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అట్లా డ్రైవ్ చేస్తున్నా త్రీ డేస్ నుంచి. కానీ బాగానే కొంచెం పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ భయం అనమాట రోడ్డు మీద వెళ్ళాలంటే. అవుటర్ రింగ్ రోడ్డు ఎక్కడ కొంచెం ట్రాఫిక్ లేని దగ్గర బాగానే నడుపుతా, కానీ ట్రాఫిక్ ఉన్న దగ్గర కొంచెం భయం అనిపిస్తుంది. మా వారు లేరు, ఊరే లేరు. ఇంక ఇక్కడ కారు తీసుకొని నడుపుకుంటున్నాను అనమాట నేనే. ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట వెంచరు. ఈ వెంచర్కి అటు సైడ్ ఏమో ఇక్కడ ఎక్కువ వాకింగ్ చేస్తూ ఉంటారు మార్నింగ్ ఈవినింగు. ఇంకా వెంచర్కి అటు బ్యాక్ సైడ్ ఏమో మా పాప స్కూల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి వెంచర్ ఎంట్రన్స్. స్ట్రైట్గా పర్ఫెక్ట్ వెళ్తాను, కొంచెం రివర్స్ టర్నింగ్స్ దగ్గర మన కటింగ్స్ అవి మంచిగా తెలియాలన్నమాట పర్ఫెక్ట్గా రావాలంటే. సో అందుకనేసి మళ్ళీ కొత్తగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ ఎటు సైడ్ వెళ్ళినా మేము త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. సో మా వారు ఒక్కరే డ్రైవింగ్ అయిపోతుంది, కొంచెం నేను పిల్లలు కూడా నేర్చుకుంటే హెల్పింగ్గా ఉంటుంది కదా అనేసి ఇంకా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను అనమాట. ఏదైనా అనుకోను, అనుకున్నానంటే అసలు పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే స్ట్రాంగ్గా మంచిగా నేర్చుకుందామని మైండ్లో ఫిక్స్ అయ్యాను. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేసా. కర్రీ వద్దు, నూటిల్లో పెట్టుకొని తింటామన్నారు పిల్లలు. సో వాళ్ళకైతే పెట్టించేసి నేను కూడా ఒక చపాతీ తిన్నాను. నాకు పొద్దున్నే అసలు ఎందుకో తినబుద్ధి కాదనమాట. స్నానం చేసి పూజ చేసి ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టి నేనైతే ఒక చపాతీ తిన్నాను. సో నెయ్యి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తానన్నమాట నెయ్యి. ఇంకా కొంచెం వెన్నపూస తీసి మంచిగా క్లీన్ చేసి నేను ఇట్లా మెంతులు వేసి చేస్తా. ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, అందుకే పెట్టేస్తున్నా. మాకు మేడ్ టెన్ థర్టీ వరకు వస్తుంది. ఇంకా మెంతులు వేసి కాచి నాకైతే ఇట్లా ఫిల్టర్ చేస్తా, వడకడతాను. ఇంకా ఇంతే వస్తుంది నెయ్యి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఇంకా స్వీట్స్కి అట్లా కారపొడులు పప్పులోకి అట్లయితే వాడతానన్నమాట. మీకు ఇంట్లో నెయ్యి అయితే వన్స్ తినడం అలవాటు అయినాక అసలు బయట నెయ్యి నచ్చదనమాట నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా అసలు ఇంట్లో నెయ్యి అలవాటు లేని వాళ్ళకి ఆ నెయ్యి నచ్చుతుంది. ఇంట్లో మనకు వన్స్ అలవాటు అయినాకైతే మనకి నచ్చదు. ఈ యూట్యూబ్ నుంచి ఏమొస్తుందో ఏం రాదో నాకైతే తెలియదు, కానీ ఇదైతే ఫోర్త్ ట్రైపాయిడ్ అనమాట. ఒకటి ఉంది చిన్నది, ఇది బుక్ చేశాను. రెండు ఒకటి పోగొట్టాను, ఒకటైతే ఇరిగింది. ఈ వన్ ఇయర్లో ఫోర్ ట్రైపాయిడ్స్ అయితే నేనే వాడింది అని అనిపిస్తుంది. వన్ ఇయర్ టూ మంత్స్ ఇప్పుడు నేను ఛానల్ పెట్టి ఇది ఫోర్త్ వన్ అనమాట. ఇంకొకటి బాగానే ఉంది, చిన్న సైజు ఉంది అది. ఒకటైతే మొన్న చెప్పా కదా గెట్ టుగెదర్ రోజు పోయింది, ఇంకోటి అయితే ఇరిగిందనమాట. సో ఇంక ఎట్లా ఓపెన్ చేస్తున్నా కదా అని ఇంకో చిన్న ట్రైపాయిడ్లో పెట్టుకొని ఇది వీడియో తీస్తున్నాను. అసలు ఇదైతే మంచిగా ఉందన్నమాట. అసలు అమెజాన్లో బుక్ చేస్తే నాకు బాగా నచ్చింది. అంటే లెంత్ కరెక్ట్గా తీసుకుంటుంది. ఇంకోటి ఉందిగా నా దగ్గర, చిన్నగా ఉంటుంది అనమాట. అది జస్ట్ పొయ్యి దగ్గర పెట్టుకునేలా ఉంది. ఈ ట్రైపాడ్ అయితే కరెక్ట్ మంచిగా ఉంది. అంటే వ్లాగ్స్ తీయడానికి దూరం నుంచి పెట్టడానికి చాలా బాగుంది. ఎంత పడింది, ఎయిట్ సెవెంటీనో ఎంత పడింది. బాగుంది, నాకైతే నచ్చింది. ఈ సేమ్ ఇదే ట్రైప్యాడ్ అనమాట నేను పోగొట్టింది. అంటే అది అప్పటికి బుక్ చేసుకొని టూ మంత్స్ కూడా కాలేదు, పోయే వరకు మస్తు బాధ అనిపించింది. దీని నుంచి ఏమొస్తుందో తెలియదు కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ థౌజండ్ కంటే ఎక్కువే నేను ఇన్వెస్ట్ చేశాను. ట్రైపాయిడ్స్ అయితేనేమి, ఇంకేంటిది ఫస్ట్లో అయితే రింగ్ లైట్ కూడా కొన్నా, అది కూడా ఇరిగిపోయింది. ఇంక ఇట్లా అనమాట. ఇంకా మొత్తం సెట్ చేసుకొని చూస్తున్నా అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేసి. కానీ ట్రైపాడ్ లేకుండా వీడియోస్ తీయడం కష్టమే అనిపించింది. ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ నుంచి నేను వీడియోస్ సరిగా తీస్తలేదు. నాకు ఎందుకో అంటే కొన్ని ఓకే హ్యాండ్తో పట్టుకొని తీయడం, కానీ కొన్ని ఏంటంటే బెస్ట్ కదా మనం స్టాండ్ పెట్టేసి మనది మనం చేసుకోవడం. ఇంక ఇట్లా అలవాటు అయినాకైతే కష్టమని అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను మామూలుగా నార్మల్గా అయితే డే బై డే ఇట్లా సలాడ్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. బీట్రూట్, క్యారెట్, కీరా మూడు కట్ చేసి పెట్టుకున్నాను, ఇట్లా ఒక బాక్స్లో పెట్టుకున్నాను. సో ఇవాళ అయితే వెజిటేబుల్ బిర్యానీ చేద్దామని అనేసి కొంచెం క్యారెట్ కొంచెం బీట్రూట్ తీసుకుంటాను అనమాట పక్కకి. చాలామంది వెజిటేబుల్ బిర్యానీలు అయితే పెద్దగా వేస్తారు పీసెస్. మా పిల్లలు అయితే అంత పెద్దగా ఉంటే అస్సలు ఇష్టపడరు. కనపడి కనపడినట్టు అన్నంలో కలిసిపోతే వాళ్ళు తింటారనమాట. అంటే ఏరేయకుండా తింటారు అనేసి కొంచెం నేను చిన్నగానే కట్ చేస్తాను పీసెస్. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా ఆల్ ఆల్మోస్ట్ ఆ లెవెన్ అయిపోతుంది. ఇంకా నేను బాక్స్ ఆఫ్టర్నూనే ఇస్తాను కాబట్టి వేడివేడిగా ప్రిపేర్ చేస్తాను అనమాట. కొంచెం క్యారెట్, బీట్రూట్, ఆలు ఇవైతే చిన్న చిన్నగానే కట్ చేస్తాను. నాకెందుకో ఎక్కువ డైలీ వ్లాగ్సే రీచ్ ఉన్నట్టు అనిపిస్తుంది. ప్లస్ నాకు ఇష్టమైంది కూడా అదే అనమాట. డైలీ వ్లాగ్స్ కుకింగే ఇష్టం కాబట్టి ఎక్కువైతే అవే పెడదామని అనుకుంటున్నాను. ఇంకా కాకపోతే మార్నింగ్ ఏంటంటే ఎర్లీగా లేవను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. డైలీ వ్లాగ్స్ అంటే కొంచెం ఎర్లీగా లేవాలి. ఇంకా కాకపోతే నేను ఎర్లీగా అంత ఎర్లీగా లేవను, మినిమం సెవెన్కి లెగుస్తా కాబట్టి మా పిల్లలు ఎయిట్కి వెళ్తారు కాబట్టి వన్ అవర్లో నేను స్నానం చేసి పూజ చేసి ఇవి షూట్ చేస్తూ వంట చేయాలంటే అస్సలు అవ్వదు. సో నాకు బాక్స్ ఆఫ్టర్నూన్ ఉంటుంది కాబట్టి ఇంకా చేస్తున్నాను అనమాట. నేను వెజిటేబుల్ బిర్యానీ చాలా సింపుల్గా చేస్తాను. ఎట్లా చేస్తాను అనేసి కూడా చూపిస్తాను చూడండి. నేను ఏంటంటే బీట్రూట్, క్యారెట్, ఆలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను. కొంచెం స్వీట్ కార్న్ వేస్తాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేస్తాను. ఇంకా చెక్క, లవంగం, సాజీరా ఇవన్నీ నార్మల్గానే మనం ఎట్లా వేసుకుంటాం అట్లా. కాజు వేసుకోవచ్చు, పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయను, ఓన్లీ క్యారెట్, బీన్స్, ఆలు ఈ మూడే మెయిన్గా వేస్తాను అనమాట. అవి చిన్న కట్ చేస్తే పిల్లలు తీసేయకుండా ఉంటుంది కదా అనేసి ఇంకా అట్లా వేస్తాను అనమాట. ఇప్పుడైతే కార్తీక మాసం ఈ వన్ మంత్ మనం నాన్ వెజ్ తినం కాబట్టి ఎక్కువ vegetable biryani, paneer biryani, fried rice ఇట్లా కొంచెం మసాలా ఉన్న ఫుడ్స్ ఇస్తే మనం ఇంకా పిల్లలు కూడా కొంచెం మిస్ అయిన ఫీలింగ్ ఉండకుండా ఉంటుంది కదా అనేసి చేస్తున్నాను అనమాట. అదిగో బీన్స్, నాలుగైదు పచ్చిమిర్చి, ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక టూ స్పూన్స్ స్వీట్ కార్ను, ఒక నిమ్మకాయ అనమాట. ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకు త్వరగా అయింది. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, గరం మసాలా, ఈ రెడ్ క్యాప్దేమో నెయ్యి అనమాట. ఇప్పుడు ముందు చూపించాను కదా నెయ్యి, ఫిఫ్టీన్ డేస్కి అంతే నెయ్యి అవుతుంది. సో బిర్యానీస్కి కానీ స్వీట్స్కి కానీ వాడతాను. ఇంకా మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే వస్తే నేనైతే మూడు చాయ్ గ్లాసులు, మనం టీ తాగుతాం కదా, మూడు చాయ్ గ్లాసులు బాస్మతి రైస్ పోసి నానబెట్టాను అనమాట హాఫ్ అన్ అవర్ ముందు. నార్మల్ రైస్తో కూడా బాగానే ఉంటుంది. ఇంకెట్లా బాస్మతి రైస్ ఉన్నాయి కదా ఇంట్లో అనేసి పెట్టేశాను అనమాట. ఒక బౌల్ తీసుకొని కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంట్లో చేసుకున్నా కదా నెయ్యి, అదైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. మనం బిర్యానీలో కొంచెమైనా నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నెయ్యి నూనె హీట్ ఎక్కినాక ఫస్ట్ సాజీరా వేసాను. సాజీరా వేసినాక కొంచెం చెక్క, కొంచెం లవంగా, కొంచెం బండ పువ్వు, కొంచెం మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, మూడు నాలుగు బిర్యానీ ఆకు, ఇంకా ఇలాచి నాలుగు లవంగాలు, ఇంకా అన్నీ అనమాట. బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయిపోయినాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, బీన్స్, పచ్చిమిర్చి, బీట్రూటు ఇవన్నీ ప్లేట్లో పెట్టుకుని అన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వదిలేస్తే మంచిగా మగ్గిద్ది. మరీ ఎక్కువ మగ్గనివ్వద్దు, ఎందుకంటే మనం ఎసురు పోస్తాం, మళ్ళీ వాటర్లో కూడా కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. సాల్ట్ వేసి ఒక్కసారి అయితే సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టేసి ఒక్క టూ త్రీ మినిట్స్ వదిలేస్తే చాలు, మంచిగా మగ్గిపోద్ది. ఎందుకంటే చిన్నగా కోసాం కాబట్టి పెద్ద టైం అవసరంలా. దీనిలో కాజు, పన్నీర్, కాలీఫ్లవరు ఇంకా మన ఇష్టం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఎప్పుడు ఈ మూడే యాడ్ చేస్తాను, మా పిల్లలు ఇవే తింటారు కాబట్టి ఇంకా ఇదే యాడ్ చేస్తాను అనమాట.
ఇప్పుడైతే మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే వదిలేద్దాం. ఇంక ఇప్పుడైతే టూ మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి కలిపి పెట్టుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాకైతే ఇంక ఇప్పుడు మనం కొంచెం మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వన్ స్పూన్ వేసుకోవాలి. ఇది త్రీ చాయ్ గ్లాసులే కాబట్టి బియ్యం ఎక్కువ యాడ్ చేయని అవసరంలా. కొంచెం మసాలా నార్మల్గా అయినా నేను చాలా తక్కువే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక one spoon garam masala, one spoon ధనియాల పొడి వేసి కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనం సాల్ట్ ఎప్పుడూ మనం వెజిటేబుల్స్కి సరిపడా వేసుకోవాలి. ముందే మనం ఎక్కువ యాడ్ చేస్తే ఆ పీస్ మరీ సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకునే ముందు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే నేను లెమన్ కూడా పిండుతా, మరీ ఇట్లా అన్నము ఎక్కువ పలుకు లేకుండా ఉంటుంది అనమాట. అంటే మెత్తగా అవ్వకుండా ఉంటుంది, ప్లస్ మంచిగా పడుతుంది లెమను. కొందరేమో ఎసురు పోసినాక కూడా యాడ్ చేసుకుంటారు, నేనైతే ముందే యాడ్ చేస్తాను అనమాట లెమను. ఇది మా చెట్టుదే పుదీనా, కొంచెం అప్పటికప్పుడు తెంచి వేసాను. కొత్తిమీర లేదు, యాక్చువల్గా కొత్తిమీర కూడా కొంచెం వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం యాడ్ చేయని అవసరంలా. సో నేను పచ్చిమిర్చి ఫోరే వేసా కాబట్టి ఇంకా కొంచెం కారం కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఇప్పుడు త్రీ గ్లాసెస్ కదా basmati rice, four and half glass water పోయాలి. అదే నార్మల్ రైస్ అయితే సిక్స్ గ్లాస్ వాటర్ పోయాలి. ఇది నేనేంటంటే ఫోర్ అండ్ హాఫ్ పోసుకున్నా బాస్మతి కాబట్టి కొంచెం పొడి పొడిగా ఉండాలి అనేసి. ఇంకా వాటర్ పోసేసి కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవాలన్నమాట. మనకు అది మంచిగా ఆవిరి వచ్చేంత వరకు మంచిగా పెట్టుకొని ఇంకా మూత తీసినాకైతే మనం నానబెట్టుకున్న basmati rice half an hour ముందు నానబెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా అది కూడా వేసి ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తక్కువ ఉంటే మనం ఫస్టే యాడ్ చేయొద్దన్నా కదా. ఇప్పుడు తక్కువ అనిపిస్తే మనకి ఈ కన్సిస్టెన్సీలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోర్ మినిట్స్ అయితే పెద్ద మంట మీద పెట్టుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఒకసారి కలిపి చూసుకొని మళ్ళీ చిన్న మంట మీద పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగినాకైతే సిమ్లో పెట్టుకున్నాక ఇలా ఉంది. అసలు ఎంత బాగుందంటే పొడి పొడిగా అంత బాగుంది. మళ్ళీ పైకి వెళ్ళి కూడా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇట్లనే చేస్తాను అనమాట. సింపుల్గా అయితే చాలా బాగుందంటే బాగుంది. నేనైతే నార్మల్గా బిర్యానీస్లకైతే గ్రేవీ కర్రీస్ అట్లా ఏం చేయను. అంత హోటల్లో అట్లా గ్రేవీ కర్రీ అట్లా ఇచ్చినా కానీ మేమైతే పెద్ద ఇష్టంగా అయితే తినమన్నమాట. నార్మల్ బిర్యానీలోనే మంచిగా మసాలా ఉంటుంది కాబట్టి ఇంకా డైరెక్ట్ తినడమే అలవాటు అనమాట. ఇట్లా పట్టుకొని చూపిస్తున్నాను ఎంత బాగుందో పొడి పొడిగా. అంటే బంద్ చేసిన వెంటనే చూపిస్తున్నా, కానీ ఒక టూ త్రీ మినిట్స్ వదిలేస్తే ఇంకొంచెం మెత్తగా అవుతుంది అనమాట. ఎప్పుడైనా సరే బిర్యానీస్ వెంటనే తీయకుండా ఉడికినాక ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఇది టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు కొంచెం మెత్తగా మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను దీనికి కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ కూడా చేశాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ కూడా చేశాను. మిల్ మేకర్ కర్రీ కూడా చాలా బాగుంటుంది, కానీ టైం లేదు, ఇవి రెండే చేశాను అనమాట. నేను దీనిలో ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకున్నా. ఎందుకంటే దీనిలో కొత్తిమీర, పుదీనా, టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా మా పిల్లలు అవి వేస్తే తినరనమాట. నేను ఇట్లానే చేస్తాను పెరుగు చట్నీ సింపుల్గా. మరీ చిక్కగా ఉందనేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. పెరుగు చట్నీ తోటే ఇష్టపడతాం కాబట్టి మేము ఇట్లా చేసా. మిల్ మేకర్ కర్రీ కూడా చేస్తా. ఇదనమాట ఇవాళ వ్లాగు. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.